ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. లి ఏపీ లిక్కర్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పటికే మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి విచారణకు హాజరయ్యారు అండ్ ఎంపీ మిథున్ రెడ్డి కూడా విచారణకు హాజరయ్యారు. జగన్కి ఈడీ నోటీసులు వస్తాయన్న ప్రచారం తెగ జరుగుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే మనోజ్
సార్. కొంచెం చూస్తే ఇటు ఈడీ విచారణ వేగవంతంగా జరుగుతుంది. జగన్కి నోటీసులు ఇచ్చే అవకాశం ఉందంటారు. ఇప్పటికే సిట్టు కూడా ప్రభుత్వానికి తమ నివేదిక తుది నివేదిక అందించింది. దాంట్లో చాలాసార్లు బిగ్ బాస్ అని మెన్షన్ చేశారు. ఇవన్నీ చూసుకుంటే వచ్చే అవకాశం ఉందంటారా సార్?
ఇప్పుడు ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, నిన్న విజయసాయి మొన్న విజయసాయిరెడ్డిని ప్రశ్నించారు. ఏడు గంటల పాటు విచారణ జరిగింది. ఇప్పుడు ఆయన చెప్పిన బయటకు వచ్చినట్టు మూడు ప్రశ్నలకి ఏడు గంటల సమయం అయితే పట్టదు. ఇది అందరికీ తెలిసిన సత్యమే. వంద కోట్ల రూపాయలు మీరు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇప్పించారు, ఎవరు చెప్పారు? నాకు మిథున్ రెడ్డి చెప్పాడు, నేను ఇచ్చానని చెప్పని విజయసాయిరెడ్డి చెప్పాడు. మిథున్ రెడ్డి అతనికి ఎందుకు చెబుతాడు? చాలా ప్రశ్నలు ఆయన అడిగారు. అడిగితే నాకేం సంబంధం లేదు, నేను అప్పు మాత్రం ఇప్పించాను, ఆ తర్వాత నేను తప్పుకున్నాను అని అన్నాడు. ఇంకో మాట కూడా చెప్పాడు అక్కడ బయటకు వచ్చి. లోన్ ఏం చెప్పాడు అనేది వేరే విషయం. బయటకు వచ్చి ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి దీనికి ఏం సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి తెలియదు ఇది దీని గురించి, మేము మాత్రమే మాట్లాడాడు అని చెప్పి చెప్పాడు. అంటే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి తెలియకుండా ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని వాళ్ళు నడిపారంటే నమ్మడానికి జనం పిచ్చోళ్ళలా కనపడుతున్నారు వాళ్ళకి. ఈడీ పిచ్చిదేమో అన్న భావనలో వ్యక్తం చేశాడు ఆయన.
కానీ విజయసాయి రెడ్డి గారు అన్నారు కదా సార్, జగన్ సంబంధం లేదు, ఆయన కోటరీ దగ్గర ఉన్న వాళ్ళతోనే స్కామ్ జరిగిందని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు విచారణ తర్వాత.
ఇప్పుడు అది ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని రక్షించే క్రమంలో భాగంగానే అతను మాట్లాడుతున్నాడు తప్ప జగన్ మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదుగా. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక మాటలు మాట్లాడట్లేదుగా. జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు అనుకున్నప్పుడు మిగిలిన వాళ్ళందరూ ధనుంజయ రెడ్డి వీళ్ళందరూ ఎందుకుంటారు దాంట్లో? ఇప్పుడు భారతీ సిమెంట్కి సంబంధించిన బాలాజీ గోవిందప్ప ఎందుకుంటాడు దాంట్లో? వైఎస్టీడీ కృష్ణమోహన్ రెడ్డి ఎందుకున్నాడు దాంట్లో? మిథున్ రెడ్డి ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు? మిథున్ జగన్మోహన్ రెడ్డి తెలియకుండా మిథున్ రెడ్డి, సాయిరెడ్డి, కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి వీళ్ళు పాల్గొన్నారా దాంట్లో? ఆలోచించుకోవాలి కదా అందరూ. అది ఆలోచించుకొని చాలా వరకు ముందు పెట్టారు, మళ్ళీ పిలిపిస్తారు అని చెప్పని విజయసాయిరెడ్డి స్వయంగా చెప్పడం కూడా జరిగింది కదా. తర్వాత నిన్న చూసుకుంటా ఉంటే మిథున్ రెడ్డి మిథున్ రెడ్డికి ఆదాన్ డిస్టిలరీ నుంచి పిఎల్ఆర్ సంస్థకి ఎందుకు నగదు లావాదేవీలు జరిగింది? ఇవి అంటే వ్యాపార సంబంధం అన్నాడు. ఏ వ్యాపార సంబంధం?
డిస్టిలరీలు మొత్తం తన హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని అన్ని కార్యక్రమాలు నిర్వహించింది మిథున్ రెడ్డి అనే కదా, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అనే కదా. ఇప్పుడు అందరికీ అన్నీ అంటే సి సిట్టు వాళ్ళు కావచ్చు, ఇప్పుడు ఈ ఏదైతే న్యాయస్థానం ఇచ్చే తుది తుది నివేదికలో మిథున్ రెడ్డి పాత్రను చాలా స్పష్టంగా దాంట్లో పొందుపరిచారు కదా. అందుట్లో ఇప్పుడు మూడు సార్లు కూడా మూడు సార్లు కూడా ఒకసారేమో మాజీ ముఖ్యమంత్రి, ఒకసారేమో జగన్మోహన్ రెడ్డి, ఈ పేర్లన్నీ కూడా ఎందుకు పొందుపరిచారు అక్కడ? కాబట్టి తదుపరి ఎవరు అనే దాని మీద చూసుకుంటా ఉంటే నాకు తెలిసి సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డికి కూడా వెళ్తాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి నిస్సందేహంగా సమన్లు అయితే వెళ్తాయి, విచారిస్తారు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కారణం ఏంటంటే ఆ మద్యం కుంభకోణాన్ని, ఆ పాలసీని తీసుకొచ్చింది ఎవరు? ఒకవేళ వీళ్ళు కూర్చొని మాట్లాడుకున్నారనుకో, పాలసీ తీసుకొచ్చింది ప్రభుత్వమే కదా.
అవును.
మరి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి తెలియకుండా ఎలా జరుగుతుంది? అప్పుడు కోటరీ లేదుగా, అప్పుడు కోటరీలో హెడ్ విజయసాయి రెడ్డేగా, అప్పుడు కోటరీలో విజయసాయి రెడ్డే కదా హెడ్.
అవును.
మరి అన్నప్పుడు విజయసాయి రెడ్డికి తెలియకుండా ఎలా జరిగిద్ది? మరి విజయసాయి రెడ్డి అన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి అండదండలుగా ఉంటూ నేను పెద్ద పాలేరునని చెప్పి నేను చెప్పుకుంటా వచ్చాడు కదా. ఆయన వ్యవసాయం చేశాడు, ఆయన పాలేరుతనం చేయటానికి కాదు కదా, వ్యాపారమే కదా చేసింది. వ్యాపారంలో ఆడిటర్గా ఇతను బుర్రని అక్కడ ఉపయోగించాడు. నల్ల డబ్బులు తెల్లధనంగా ఎట్లా మార్చాలనే దాని మీద ఏ కంపెనీ నుంచి ఏ కంపెనీకి రావాలి, దీన్ని ఏ విధంగా చేస్తే ఉపయోగం ఉంటుంది అనే సలహా ఇచ్చేది అతనే కదా. దాన్ని ప్రభుత్వ పరంగా చేయడానికి కూడా అతనే కదా పూనుకొని ముందుకెళ్ళింది, విజయసాయి రెడ్డే కదా. దీన్ని మొత్తాన్ని దగ్గరుండి చూసుకొని నడిపి తన ఏజెన్సీల ద్వారా చేసుకుంటా వచ్చింది మిథున్ రెడ్డే కదా. అన్ని డిక్షనరీలు అతని చేతిలోనే ఉన్నాయి కదా, అతనే కదా ఇదంతా చూసింది. జగన్మోహన్ రెడ్డి నమ్మింది నలుగురినే, విజయసాయి రెడ్డిని, మిథున్ రెడ్డిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డిని. వీళ్ళే కదా అన్ని కార్యక్రమాలు చూసుకుంది.
అవును.
ఈరోజు నాకేమీ తెలియదు, నేను శుద్ధపూసని, నేను వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేనేమి తప్పు చేయలేదు అంటే అసలు ఏ తప్పు జరగనప్పుడు వాళ్ళకి అప్పెందుకు ఇప్పించావు నువ్వు? ఏమీ తెలియకుండానే అప్పంటే రూపాయో పది రూపాయలో లక్షో అంతవరకు ఓకే, మీ స్థాయిలో పది లక్షల వరకు ఓకే, వంద కోట్ల రూపాయలు అప్పెందుకు ఇప్పించాల్సి వచ్చింది?
అవును.
ఇవన్నీ కూడా బయట చెప్పినట్టుగా ఈడీ దగ్గర చెబితే కుదరదు.
అవును.
రెండోది ఒకటే గమనించుకోండి, ఈడీ ఒకళ్ళని పిలిపించింది అంటే ఆధారాలు లేకుండా పిలిపించదు.
అవును.
ఇది స్పష్టంగా అందరికీ తెలిసినటువంటి విషయమే. రేపు పొద్దున వందకు వంద శాతం జగన్మోహన్ రెడ్డికి పిలుపు వస్తుందని అయితే నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే ఈ కుంభకోణం ఒక ఇంతవరకు కాలేదు, మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి ఆగిపోలేదు.
ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసిన దాంట్లో ఆరు వందల యాభై నాలుగు మద్యం దుకాణాల్లో ఎలాంటి బిల్లులు లేకుండా, ప్రభుత్వానికి తెలియకుండా, లావాదేవీలు చూపించకుండా వ్యాపారం చేశారు. మరి ఈ కంపెనీలన్నీ వాళ్ళ ఆధ్వర్యంలోనే కదా నడిచింది. అంతకుముందు తొంభై రూపాయలకు అమ్మిందని రెండు వందల యాభై రూపాయలకు అమ్మారు కదా. ఈ లాభం అంతా ఎవరికి వెళ్ళింది? ఎవరి దగ్గరికి వెళ్ళింది? ఇప్పటి వరకు వీళ్ళు విచారిస్తుంది ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ముడుపుల గురించి మాత్రమే. మరి ఈ లాభాలు ఎవరి దగ్గరికి వెళ్ళినాయి? ఎవరి జేబులోకి వెళ్ళినాయి? ఎవరి కోసం ప్రభుత్వం దీన్ని టేక్ ఓవర్ చేసింది? ఇవన్నీ రేపు వివరాలన్నీ బయటకు వస్తాయి. దానికి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి అన్ని కార్యక్రమాలు చూసుకుంది జగన్మోహన్ రెడ్డే కాబట్టి, ఈ పాలసీని మరి ఆమోదం చేసింది కూడా అతనే కాబట్టి నిస్సందేహంగా అతను పిలిపిస్తారు, అందులో అనుమానం ఏముంది? అంతిమంగా ఈరోజు ముంబై నుంచి వ్యాపారస్తుల దగ్గర నుంచి వచ్చిన సమాచారం ప్రకారం ఇక్కడ బంగారం అందించారని కూడా వస్తుంది కదా.
అవును.
అలాగే దుబాయ్కి మూడు వేల కోట్ల రూపాయలు పైన వెళ్ళిందని చెప్పని సాక్షాత్తు పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ పార్లమెంటు నాయకుడు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా చెప్పడం కూడా జరిగింది కదా. చెప్పడమే కాకుండా దానికి సంబంధించిన వివరాలన్నీ అమిత్ షా గారికి వివరాలతో సహా ఇవ్వటం కూడా జరిగింది కదా. మరి ఇవన్నీ బయటకు వస్తాయి కదా.
అవును.
ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నటువంటి అంశాలు. వీటికి సంబంధించినవి అన్నీ ఒక్కోటి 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 మొత్తం వివరాలతో సహా ఏ రోజు ఎవరు ఎక్కడ మరి ఐదు డంపులు ఏర్పాటు చేసేసి ఆ డంపుల్లో డబ్బులు పెట్టేసి ఆ డబ్బులు ఎక్కడెక్కడ పంపించాలని చెప్పని వీడియోలతో సహా తీసి పంపించినవి కూడా బయటకు వస్తున్నాయి కదా. శ్రీనివాస నాయుడు చాలా స్పష్టంగా డబ్బులు మధ్య ఉండి వీడియో తీసుకొని వచ్చింది కూడా బయటకు వచ్చింది కదా. అతను ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్నేహితుడు. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తానే ఉంది. మరి ఇంకా ఇన్ని రోజులు ఎందుకున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లోనే?
అంతే అంతేగా మరి.
కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎందుకున్నాడు? సజ్జల శ్రీధర్ రెడ్డి ఎందుకున్నాడు? ఇప్పుడు ఎందుకు రిజెక్ట్ చేశారు బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి యొక్క బెయిల్ ఇవ్వటానికి వీల్లేదని చెప్పిన సుప్రీంకోర్టు ఎందుకు చెప్పింది? కింద కోర్టుకి వెళ్ళమని ఎందుకు చెప్పింది? ఇవన్నీ కూడా బలమైన ఆధారాలు ఉండబట్టే కదా వాళ్ళు.
అవును.
మరి ఇన్ని ఆధారాలు ఉన్నప్పుడు రేపు పొద్దున అందుట్లో పొందుపరిచారు కదా సిట్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గురించి.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డికి గురించి పొందుపరిచినప్పుడు జగన్మోహన్ రెడ్డిని పిలిపించకుండా ఉంటారని ఎలా భావిస్తున్నారు? కాకపోతే వీళ్ళు మా వాళ్ళ మీదే వేసుకోవచ్చు, వేసుకుంటారు. మూడు వేల ఐదు వందల కోట్లు లెక్కలు చూపించాలి కదా ఎక్కడికి వెళ్ళి అనేది.
చూపించాలిగా.
అప్పుడైనా దొరుకుతారు కదా, అప్పుడైనా ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి కదా, ఎవరి దగ్గరికి వెళ్ళింది ఏమైంది అనేది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఈడీ వాళ్ళు పిలిపిస్తారు. అతను పిలిపించిన తర్వాత వరుసనే అందరినీ అరెస్టులు ఉంటాయని చెప్పి అయితే నేను నిస్సందేహంగా చెప్తాను.
Yeah, thank you sir. So ఇది అంకమరావు గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.